నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
స్వాగతం. ఈరోజు మా పాఠశాలలో షూ పంపిణీ కార్యక్రమానికి మీరు హాజరైనందుకు ధన్యవాదాలు సార్. ఈ ఈ నియోజకవర్గంలో అందరూ ఈ పాఠశాలకు మీరు విచ్చేసి విద్యార్థులకు షూ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేటందుకు వచ్చినందుకు సార్ చాలా thanks. అయితే నియోజకవర్గం అంతటా కూడా మన ఎమ్మెల్యే గారైన అనిరుద్ధ్ రెడ్డి సార్ గారు అందరి పిల్లలకు తన ఇష్టంతో అందరికీ షూలను పంపిణీ చేయడం అదొక గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. ఈ ఇంత పెద్ద నిర్ణయం సార్ తీసుకోవడం కూడా విద్యార్థులందరికీ కూడా ఎంతో మేలు చేసిన వారిగా మేము అనుకుంటున్నాము సార్. ఈరోజు పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఎదురు చూస్తున్నారు సార్, మీరు షూలు ఇస్తారని రోజు మమ్మల్ని అడుగుతున్నారు కూడా. ఈరోజు కావడము అది మాకు సంతోషకరమైన విషయం సార్. మేడం గారు లేకపోవడం, ఎంఈఓ మేడం మంజులాదేవి మేడం గారు లేకపోవడము మాకు ఇబ్బందికరంగా ఉంది సార్. అనుకోకుండా మీరు విచ్చేస్తున్నారని చెప్పడం జరిగింది. మరి మంచి కంపెనీ, అది కూడా బాటా కంపెనీ షూలని విద్యార్థులకు ఇవ్వడం కూడా అది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. మరి పుర ప్రముఖులందరూ కూడా విచ్చేసి విద్యార్థులకు షూ పంపిణీ చేసి వాళ్ళని ఆశీర్వదించగలరని.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, గౌరవ శాసనసభ్యులు జడ్చర్ల గారి సోదరులు దుష్యంత్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ పెద్దలు బుక్క వెంకటేశం గారు, ఈ ప్రాంత కౌన్సిలర్ కుమ్మరి నరసింహులు రాజు గారు, మాజీ వార్డు సభ్యులు జగదీష్ చారి గారు, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ బుక్క చెన్నై గారు, సోదరులు, సోదరీమణులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు అందరికీ పేరు పేరున్న నమస్కారములు. ఈరోజు మన నియోజకవర్గంలో ఒక విశేషమైన దినము. అది ఏమిటంటే మన శాసనసభ్యులు గారు జన్మించిన దినం ఈరోజు. వారి జన్మదిన ఈరోజు మా పాఠశాలలో మా విద్యార్థులకి విద్యార్థినులకి తన సొంత డబ్బులతో అత్యుత్తమైన ప్రమాణాలతో బెస్ట్ క్వాలిటీ షూ విద్యార్థులకు సరఫరా చేయాలని తన నిర్ణయించుకొని వారు ఈ కార్యక్రమం ఈ ఒక్క పాఠశాలనే కాకుండా జడ్చర్ల శాసనసభ నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, అది హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, అన్ని పాఠశాలలో విద్యార్థులు విద్యార్థినులకి తన సొంత డబ్బులతో ఈ షూ పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు దుష్యంత్ రెడ్డి గారు, గతంలో ఏ శాసనసభ్యులు కూడా ఈ రాష్ట్రంలో చేపట్టని ఒక మంచి కార్యక్రమము, విద్యార్థి దశ నుంచే విద్యార్థులకు విద్య పైన అవగాహన కల్పించాలి, వాళ్లకు ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతో గౌరవ శాసనసభ్యులుగా కానీ వారి సోదరులు గౌరవనీయులు దుష్యంత్ రెడ్డి గారు కానీ ఈ కార్యక్రమం చేపట్టడం చాలా హర్షాతికేయం. వారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, ముఖ్యంగా మా పాఠశాలలో వారి జన్మదినం రోజు ఈ కార్యక్రమం పెట్టడం మాకు కూడా చాలా అభినందనీయము. వారికి వారికి అంటే గౌరవ శాసనసభ్యులు గారికి మరియు గౌరవనీయులు దుష్యంత్ రెడ్డి గారికి జడ్చర్ల గ్రామ తరపు నుంచి, ఈ పాఠ పాఠశాల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమము గత వారమే ఏర్పాటు చేశారు. స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించినందువలన ఈ కార్యక్రమం వాయిదా పడి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకొరకే మరోసారి ఎమ్మెల్యే గారికి, గౌరవ దుష్యంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
జడ్చర్ల పాఠశాలలో షూ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క సీనియర్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మనము మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఇంత ఒక సంవత్సరం కింద ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు పిల్లలు రోడ్లపై, అంటే ఆ పాదయాత్ర చేసేటప్పుడు మంచి ఎండ ఎండాకాలం ఉండే అప్పుడు ఆ ఎండాకాలంలో పిల్లలు నడుచుకుంటూ పోతా ఉంటే కాళ్ళు కాలుతా ఉరికి పరిగెత్తా ఉన్నారు రోడ్ల పైన. ఎందుకు పరిగెత్తా ఉన్నారంటే కాలు కాలుతుందని చెప్పి షూస్ లేకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు అని చెప్పి ఆయన గమనించి ఆ రోజే ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ ప్రతి ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఖచ్చితంగా షూస్ పంపిణీ నా సొంత ఖర్చులతో పంపిణీ చేస్తానని చెప్పి ఆయన ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఆ ఆ వాగ్దానం ప్రకారంగా ఈరోజు ఈ ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం చేస్తూ షూస్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ ఇవి ఇవ్వడం ఇంకా సంతోషకరంగా ఉంది. ఇంకో ఇంకొక మాట కూడా మన ఎమ్మెల్యే గారు ఇంకో నిర్ణయం కూడా తీసుకున్నారు. రాబోయే కాలం రాబోయే సంవత్సరంలో మీరందరు బాగా చదువుకోవాలని చెప్పి ఈ షూస్తో పాటు వచ్చే సంవత్సరంలో మీ అందరికీ వాటర్ బాటిల్స్ మరియు స్కూల్ బ్యాగ్స్ కూడా ఆయన సొంతంగా స్కూల్ బ్యాగ్స్తో కాకుండా ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయబోతున్నాడు. అదే విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నుంచి మనకి బ్యాగ్స్, వాటర్ బాటిల్స్, షూస్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఆయన సొంత ఖర్చులతో అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
సార్ ఇదే అన్న ఇదే ఇట్లా ముందరికి వచ్చేసేయండి.
ఈరోజు మరి జడ్చర్ల శాసనసభ్యులు జనహృదయ నేత జనంపల్లి అనిరుద్ రెడ్డి అన్న జన్మదినాన్ని మరి నైటు పన్నెండు గంటల నుండి మరి ఇప్పటి వరకు ప్రతి ఒక్క వార్డులో కానీ మరి నియోజకవర్గంలో అంతటా కూడా ఈరోజు పండగ వాతావరణంగా ఉన్నది. మరి మా ఎమ్మెల్యే గారు ప్రజలకు ఇబ్బంది కలగకూడదని మరి ఆయన బర్త్డే నాడు మరి జడ్చర్ల నియోజకవర్గంలో ఉండకుండా మరి టెంపుల్లో కానీ మరి వాళ్ళ కుటుంబ సభ్యులతోనే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే బీద ప్రజలను ఇబ్బందికి గురి చేయకూడదని మరి మాయాటువంటి కార్యకర్తలు మరి ఎన్నో నెలల అంతో ఎంతో సంపాదించుకొని మరి ఖర్చు పెట్టుకోకూడదనే ఉద్దేశంలోనే వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళు ఖర్చు పెట్టుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు జన్మదినాన్ని జడ్చర్ల నియోజకవర్గంలో జరుపుకోవడం లేదు. ఎందుకంటే అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో బడుగు బలైన వర్గాలే ఉండరు, బీద వాళ్ళు ఉండరు. కనుక ఆయన బర్త్డేని సొంతంగా కార్యకర్తలు చేసుకోవడమే కానీ గొప్పగా ఆర్భాటాలు చేసి పైసలు ఖరాబ్ వృధా చేసుకోకూడదనే ఒక ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు వారి కుటుంబంతో మరి దేవాలయాలకు మరి అక్కడ పోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అన్న ఎమ్మెల్యే గారి అన్న దుశాంత్ రెడ్డి గారు మరి ఈరోజు మరి జడ్చర్ల మా వార్డులో మరి ఈరోజు షూ ఇవ్వడం మరి మాకెంతో గొప్ప విషయం. ఎందుకంటే జన్మదినం నాడు మన పదో వార్డులో మన హై స్కూల్లో ఇవ్వడం మనందరికీ కూడా మంచి సందేశం అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అన్న కోసానికి నిరంతరం పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
Good afternoon to everyone. My name is Sayyed Asma. I am from ten P M. Today I want to speak. Uh, today I want to tell the thanks for our M L A sir and his brother, Mister Uh, Dushyant Reddy sir, for distributing the shoes uh, for our all school children sir. And uh, uh, Dushyant Reddy sir told uh, now only told uh, that uh, uh, after this year uh, he want to give us water bottles and school bags for our school children sir. On behalf of all school children sir, now I want to tell a very happy birthday to M L A sir. Thank you.
గౌరవనీయులైన మా ఎమ్మెల్యే సార్ గారికి మాకు షూ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు సార్. మాకు మీరు షూ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనంద ఆనందంగా ఉంది. Thank you sir.
మాకు షూస్ ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు సార్. ఎమ్మెల్యే సార్కి విష్ హ్యాపీ బర్త్డే. మాకు షూస్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కృతజ్ఞతలు.
Afternoon, everyone. My name is Abdul Rahman. I wish you M L A sir happy birthday, sir. I am telling to sir, thank you, sir, giving to shoes. Thank you, sir.
అలంకరించిన పెద్దలు, ఎమ్మెల్యే గారు, వారి సోదరులు మరియు ఈ గ్రామంలో ఈ పాఠశాలలో చదువుకొని ఇక్కడి ప్రతినిధులుగా వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. స్థానికంగా ఉండే అన్ని పాఠశాలలో కంటే చూస్తే మా పాఠశాల కొంచెం పేద పాఠశాలగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ హోదాల్లో ఉండి ఈ పాఠశాలలో చదువుకున్నారు కాబట్టి వా దానికి గుర్తుగా ఇది, అదేగాక ఇది వంద సంవత్సరాల చరిత్ర గల పాఠశాలగా దీనికి గుర్తింపు ఉంది. అయితే చాలా రూముల కొరత కానీ తర్వాత ఫెసిలిటీస్ కానీ చాలా తక్కువ ఉన్నాయి సార్ మిగతా స్కూళ్ళతో పోల్చుకుంటే. మీరందరూ కూడా సహృదయంతో ఈ పాఠశాలకు భవిష్యత్తులో ఇంకా మంచి స్థితిలోకి తీసుకురావడానికి సహాయ సహకారాలు అందిస్తారని, అలే అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నవారు వారి జన్మదినంలో మా పాఠశాలలో జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంది. ఇదే విషయం కాకుండా మరి వచ్చే సంవత్సరం కూడా విద్యార్థులకు కావాల్సిన బ్యాగులు మరియు వాటర్ బాటిల్స్ ఇవ్వడం కూడా ఒక సంతోషకరమైన విషయం సార్. ఇలాగే మా విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ పోతే విద్యలో కూడా మంచి ప్రమాణాలు వాళ్ళు సాధించి మన పాఠశాలకు గత సంవత్సరంలో మన పాఠశాల డిస్టిక్ టాపర్గా వచ్చింది సార్. ఈ సంవత్సరం కూడా మీ ప్రోత్సాహకాలు అలాగే అందిస్తూ ఉంటే ఈ సంవత్సరం కూడా మేము మా విద్యార్థుల తరఫున ఆ విధమైన లక్ష్యాలు సాధించడానికి కృషి చేస్తామని కోరుకుంటూ మా పాఠశాలకు మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని, ఇక్కడ ఉన్న కావలసిన వసతులకు కొంచెం మీ చేయూతనిస్తారని కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.